Macherla మండలంలోని ద్వారకపూడి, రేకులవరం తండా, లచ్చంబాయి తండా, అచ్చమ్మకుంట గ్రామాల్లో Macherla నియోజకవర్గ టీడీపీ అభ్యర్థి జూలకంటి బ్రహ్మారెడ్డి ఎన్నికల ప్రచారాన్ని నిర్వహించారు. గ్రామానికి చేరుకున్న బ్రహ్మారెడ్డికి ప్రజలు బ్రహ్మరథం పట్టారు. బ్రహ్మారెడ్డి మాట్లాడుతూ టీడీపీకి ఓటు వేసి Macherla లో రౌడీ రాజ్యాన్ని తరిమి కొట్టాలని తెలియజేశారు. ఒక అవకాశం అంటూ అధికారంలోకి వచ్చిన జగన్మోహన్ రెడ్డి రాష్ట్రాన్ని సర్వనాశనం చేశారని మండిపడ్డారు. నాకు ఒక్కసారి అవకాశం ఇస్తే Macherla లో అభివృద్ధి ఎలా ఉంటుందో చూపిస్తానని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో టీడీపీ రాష్ట్ర ఎస్టీసెల్ అధ్యక్షులు దారు నాయకు, మండల టీడీపీ అధ్యక్షులు నేరేటి వీరస్వామి యాదవ్, గుద్దుల నాయకు, జబ్బారు నాయకు, గూండాల శ్రీను తదితరులు పాల్గొన్నారు.
అన్ని వర్గాల్ని ఆదుకున్న ప్రభుత్వం తెలుగుదేశం ప్రభుత్వం. ఈరోజు బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనార్టీ వర్గాలకి సప్లాన్ నిధులని 1,00,000 కోట్లకు పైగా దారి మళ్లించింది జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం. ఎప్పుడు 25 లక్షల ఇళ్లు కట్టిస్తాను బలహీన వర్గాలకు అని చెప్పేసి ఎన్నికల ముందు ప్రకటించిన ఈయన మరి మీ గ్రామంలో ఇన్ని ఇళ్లు కట్టించారు, ఎన్ని రోడ్లు వేయించారు, ఎంతమందికి నీళ్లు అందించారు? మరి ఇక్కడ నీళ్ళైతే లేవు కానీ సారా నీళ్ళైతే మస్తుగా దొరుకుతాయి. ఎందుకంటే నీకు నీళ్ళిస్తే ఈ ఎమ్మెల్యేకి, ఎమ్మెల్యే తమ్ముడికి ఏమొస్తుంది? సారా అమ్మితే బుడ్డికి 100 125 మిగులుతాయి. కాబట్టి ఆయన సారానే ఇస్తాడు. తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఇక్కడ ఇళ్ల స్థలాలు లేని వాళ్ళకి ఇళ్ల స్థలాలు ఇవ్వటం, మరి సీసీ రోడ్లు ఏర్పాటు చేస్తాం, నీటి సదుపాయం ప్రతి ఇంటికి కూడా ఏర్పాటు చేస్తాం. మరి జలకళ ద్వారా బోర్లు అందించే ప్రయత్నం చేసి మరి మీ అందరి కుటుంబాల్ని ఆదుకునే ప్రయత్నం చేస్తాం. సామాజిక న్యాయం అంటే సమాజంలో అన్ని వర్గాల అభివృద్ధి కోసం కృషి చేయటం అనేది సామాజిక న్యాయం. అంతేగాని నోటి మాటతో సామాజిక న్యాయం అంటే కుదరదు. ఈరోజు ఎస్సీ ఎస్టీ సప్లాన్ నిధులన్నింటినీ కూడా దారి మళ్లించటం వలన